నమస్తే ఆంటీ, మీ పేరా ఆంటీ?
నమస్తే. గంగమ్మ.
ఏం చేస్తుంటారా ఆంటీ?
ఇది ఇదే బిజినెస్ చేస్తాను.
ఇదే బిజినెస్.
ఆ!
అంటే ఇంతకు ముందు ఇక్కడ సచివాలయం గా- ఇది స్- అంబేద్కర్ సచివాలయము ఇవి రెండు కట్టక ముందు ఈ బిజినెస్ మీరు ఎక్కడ పెట్టేవాళ్ళు?
మేము ట్యాంక్ బండ్ దగ్గర పెడతాం.
ట్యాంక్ బండ్ దగ్గర పెట్టేది. ఇప్పుడు అం- ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ కట్టిన తర్వాత మీ బిజినెస్ ఎలా ఉందా ఆంటీ?
సరే. ఆ! మామూలే ఉంది.
అక్కడ బాగుందా, ఇక్కడ బాగుందా?
పర్వాలే ఇక్కడ అక్కడ అక్కడంటే సాటర్‌డే, సండే పెడుతుండే.
ఆ.
ఇప్పుడు ఇది పెట్టినప్పటి సంది ఇప్పుడు మొన్న ఒక నెల, రెండు నెలల సంది పెడుతున్నాం అది.
ఎందుకంటే అంతకు ముందు ఇక్కడ ఎవరు వచ్చేవాళ్ళు కాదు కదా, ఇప్పుడు వేరే కంట్రీస్ నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, స్టేట్ల నుంచి చాలా మంది వస్తున్నారు కదా ఇప్పుడు చూడడానికి.
ఎవరు లేరు. ఆ! లేదు. ఇప్పుడు వస్తున్న అంతా చూసేదానికి మేము ఇక్కడ ఇది అయిందని తెలిస్తే వచ్చి పెడుతున్నాం.
ఆ. సో కొంటూ ఉంటారా అంకుల్ ఆంటీ ఇక్కడ కొంటూ ఉంటారా మీ దగ్గర ఏమన్నా?
ఆ? ఆ! కొంటా, తీసుకుంటా. ఇది కూడా తీసుకుంటా, అది తీసుకుంటా.
సో ఎట్లుందండి మన బిజినెస్ బాగా రన్ అవుతుందా?
దేవుని దయ పర్వాలేదు.
సో ఆంటీ ఇప్పుడు దేవుని దయ అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇది కట్టించింది అయితే తెలంగాణ సీఎం కేసీఆర్ గారు కదా.
ఆ!
సో ఇప్పుడు మన తెలంగాణలో ముప్పై తారీఖు కూడా ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారా ఆంటీ ఈసారి?
అనుకుంటా కేసీఆర్ వస్తాడు.
కేసీఆర్. ఎందుకనా ఆంటీ?
అంటే అందరికి సాయం చేస్తుండు కదా! అందుకే అందరికి హెల్ప్ చేస్తాడు. మళ్ళా మాకు హస్బెండ్ లేదు మాది. మాకు నో హస్బెండ్.
హస్బెండ్ లేదు.
మాకి నెల నెలకి రెండు వేలు జీతం అది పింఛన్ వస్తది.
అవును, రెండు వేల పదహారు రూపాయలు వస్తుంది.
ఆ! ఆ! ఎందుకమ్మా తిని తినాలి అనాలి దొరుకుతుంది దేవుని దయ.
సో ఈసారి మళ్ళీ సీఎం కేసీఆర్ గెలవాలనుకుంటున్నారా? సో ఈసారి మళ్ళీ మూడోసారి గెలిస్తే పింఛన్ అనేది పెంచుతా అని చెప్పారు కదమ్మా, ఐదు వేలు ఇస్తా అన్నారు కదా.
ఆ! సరే. ఆ! అది మాకంటే నాలుగు వేలో, మూడు వేలో ఇస్తారంట. ఈ కా అవునా?
ఆహా, ఐదు వేలు కాళ్ళు చేతులు వంకర పోయిన వాళ్ళు వికలాంగులకు ఆరు వేలు, మీలాంటి వాళ్ళకు ఐదు వేలు.
ఆ! అదే అంత ఎక్స్‌ప్రెస్ నాకు తెలీదు. ఇట్లా అంటుంటే ఇన్నా నేను. అంతే.
నమ్మకం ఉందా కేసీఆర్ పైన పెట్టిన హామీలన్నీ ఇస్తాడు అని?
ఇప్పుడు నా చేసే నమ్మకుంది. ఇప్పుడు మా బాబు బి బీఎస్‌పీలో నిలబడ్డాడు.
ఓకే.
మాయావతి.
ఆహా.
ఆ! మా కొడుకు బీఎస్‌లా కాంగ్ దాంట్లో మాయావతిలో ఎలక్షన్‌లో నిలబడ్డాడు. ఆ!
సో మీ సపోర్ట్ అయితే కేసీఆర్ కే.
లే ఇప్పుడు నా బాబు దగ్గర కూడా చేయలే, ఇక్కడ కూడా చేయలే. ఎట్లా చేయాల?
చేయలేరు అంటే ఉంటది కదా, మనకి చేసిన వాళ్ళకైతే చేయాలి కదా.
ఆ!
చేయలేరు అని అంటే ఇక ఎవరికైనా సపోర్ట్ చేసినా కానీ మీకు ఆల్రెడీ పింఛన్ వస్తుంది అని అంటున్నారు కదా.
హ్మ్.
ఎక్కడ అంటే మీది?
బేగం బజార్.
బేగం బజార్. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారంటే హైదరాబాద్ లో డెవలప్మెంట్ ఎట్లుందా అంటే?
ఆ! మంచిగానే డెవలప్ అయింది.
అంతకు ముందు ఎట్లుంటుండే అంటే ఎన్ని సంవత్సరాలు అయింది బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చి?
ఇప్పుడు వచ్చి సిక్స్టీ ఇయర్స్ వస్తుంది.
సిక్స్టీ ఇయర్స్ అవుతుంది. సో సిక్స్టీ ఇయర్స్ నుంచి అంతకు ముందు చూసినారు కదా, పది సంవత్సరాల క్రితం ఈ రోడ్లు ఇవన్నీ ఎట్లుంటుండే అంటే?
మా అట్లా లేకుండా బాగా లేకుండా ఇప్పుడు పర్వాలేదు కొంచెం.
పర్వాలేదు. పర్వాలేదా? బాగుందా?
బాగుంది.
ఇప్పుడు సచివాలయం చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే
సచివాలయం ఉంది కదా అక్కడ.
ఆ! మంచిగా ఉంది అది కూడా. చూసేకి బాగానే కనబడుతుంది.
అంతా ఇప్పుడంతా యాహ్, అమెరికా, లండన్, ఫారిన్ <laughs> అట్లా అయితుంది కదా!
ఆ.
ఇక్కడ కూడా కొంచెం కొంచెం డెవలప్‌మెంట్ అవుతుంది.
ఉమ్. ఉమ్. సో మంచి హ్యాపీగా అనిపిస్తుందా మళ్ళీ?
ఆ! హ్యాపీ.
ఎందుకంటే మనం ఒకప్పుడు మనం పోయి చూస్తుండే, ఇప్పుడు అమెరికాకి వెళ్ళి అక్కడ వెళ్ళి మనం చూస్తుండే కదా, ఇప్పుడు వాళ్ళు వచ్చి మన హైదరాబాద్ ని చూస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళ వాళ్ళంతా వస్తుండ్రు ఇక్కడ. వాళ్ళొచ్చిండ్రు. ఇప్పుడు హ్యాపీనే అనిపిస్తుంది మంచిగా.
అంటే మాకంటే ఎక్కువ మీరే చూస్తారు కదా ఇక్కడ ఏ ఏ రాష్ట్రాల నుంచి వస్తారు, ఏ ఏ దేశం నుంచి అని.
అంతాను అంతా యూపీ, బీహార్, ఆహ్, మహారాష్ట్ర, అది కేరళ, చెన్నై, బెంగుళూరు అంతా డిస్ట్రిక్ట్‌లతోని వచ్చి చూస్తుండ్రు కదా!
మహారాష్ట్ర.
చూస్తున్నా నేను పొద్దున్నొచ్చి సాయంత్రం వరకు బస్సులు వస్తున్నాయి పోతున్నాయి. ఆ! ఇది ఫేమస్ అయితుంది. ఇది దీంతోనే మా బాబు నిలబడ్డాడు కదా!
ఆహా.
ఆ! ఇదే మాయావతి ఎలక్షన్‌లో నిలబడ్డాడు.
అవునవును.
ఇప్పుడు కొంచెం ఆయన గొడవ అయితుంది అది సీట్ కోసము.
Okay okay.
ఆయన సైన్ చేయలే అంట, మానే ఇది చేసిండంట, అందుకే ఆయన కొట్లాడుతుండు.
Thank you aunty.
ఇప్పుడు నేను ఎక్కడిక్కడ ఎట్లా చెప్పాలి అట్లా.
Thank you aunty.
Welcome. Welcome.